అందరికీ నమస్కారం అండి. డిప్యూటీ సీఎంగా అలాగే పంచాయతీ శాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తరువాత పవన్ కళ్యాణ్ గారు ఒక తపనతో, ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. ఆ వెళ్తున్నటువంటి సందర్భంలో అధికారులతో అనేక సమీక్షలు జరిపి రికార్డ్స్ వెరిఫై చేసి అలాగే తెలియనటువంటి విషయాలను తెలుసుకొని ముందుకు కొనసాగుతున్నారు. అదే సందర్భంగా విజయవాడలో ఆటవ్యాస్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈరోజు గ్రామాల్లో పగడ్బందీగా సోషల్ ఆడిట్ చేపట్టాలని ఈ సమీక్షలో పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించారు. గ్రామీణ ప్రాంతాల్లో నీటి సరఫరా కొనసాగుతున్నటువంటి తీరుతెన్నులు అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఉపాధి హామీ పనులలో సోషల్ ఆడిట్ విభాగాల అధికారులతోనూ కూడా సమీక్ష జరిపారు. సోషల్ ఆడిట్ ప్రక్రియపై కూలంకుషంగా చర్చించారు. సుమారు రెండున్నర గంటల సేపు సమీక్ష సమావేశం కొనసాగింది. ఉపాధి హామీ పథకం సోషల్ ఆడిట్ జరిగేటటువంటి తీరు మరియు నిధులు దుర్వినియోగం జరిగితే గుర్తించే తీరును, పద్ధతిని అధికారులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వివరించారు. ఉపాధి హామీ పథకంలో నిధులను సద్వినియోగం చేసుకుంటేనే సత్ఫలితాలు వస్తాయని, ఈ విషయంలో అధికారులు బాధ్యతాయుతంగా ఉండాలని అధికారులకు డిప్యూటీ సీఎం చెప్పారు. సోషల్ ఆడిట్ పక్కాగా జరగాలని, గ్రామాల్లో సోషల్ ఆడిట్ సభలు ప్రోటోకాల్ను అనుసరించి ఒక పద్ధతి ప్రకారం నిర్వహించాలని సూచించారు. అలాగే ఉపాధి హామీ నిధులను ఏమాత్రము దుర్వినియోగం కాకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ పక్కాగా ఉండాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అధికారులకు ఆదేశించారు.